Welcome to channel five news.
కావల్లో మనం గమనిస్తూ ఉంటే ఈ మధ్య రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నిజాయితీ పరుల్లాగా ఆయన ఎప్పుడు అవినీతి చేసినట్టు ఆనవాళ్ళు లేకుండా, నేను లేకపోతే కావలి దహనకాండ అయిపోద్ది, కావలి దోపిడీ జరుగుద్ది, ఆక్రమణ జరుగుద్ది, కబ్జాలు జరుగుతాయి అని చెప్పి ఒక కబ్జా ఎమ్మెల్యే ఒక కబ్జా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెబుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. పెద్దోళ్ళు అన్న ఊరకల్లా. ఎందుకంటే ఈ వైపు ఉన్నటువంటి ఎన్డీఏ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఒక స్వచ్ఛమైనటువంటి అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి. దానికి భారతీయ జనతా పార్టీ, జనసేన సంపూర్ణ మద్దతు తెలియజేస్తోంది. ఒకవైపు ఫోర్ ట్వంటీగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక పక్క, ఆయన చెప్తాడు నేను నా నా మీద కేసులు ఎందుకున్నాయని. ఫోర్ ట్వంటీ కేసులు ఎందుకుంటాయో మనకు తెలియదు, ఎలక్షన్ కేసులు అవి. ఒక ఫోర్ ట్వంటీ కేసులు పెట్టుకొని ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అభియోగాలు చేస్తారు, కావ్య కృష్ణారెడ్డి మీద కూడా అభియోగాలు చేస్తారు. ఆయన నిజాయితీ పరుడుగా అభియోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం గమనిస్తున్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నిన్న ఆయన ప్రెస్లో మాట్లాడేటప్పుడు కావ్య కృష్ణారెడ్డి అవినీతి కూడా ఆయన చేస్తే ఘోరం జరిగిపోద్దని. నేను ఒకటే అడుగు, ఘోరాలు చేసింది నువ్వు, నేరాలు చేసింది నువ్వు, దోపిడీ చేసింది నువ్వు, దుర్మార్గం చేసింది నువ్వు, ఆత్మహత్యలకు కారణం నువ్వు. కావల్లో వైశ్య కమ్యూనిటీలో ఈరోజు కూడా భయభ్రాంతులై ఉన్నటువంటి పరిస్థితి నీ వల్ల కాదని అడుగుతా ఉన్నాను. ఎవరన్నా నీకు వచ్చి చెప్పుకుంటే ఎలా నువ్వు స్పందిస్తావో ఒక విధానం నీకు చెప్తే ఆశ్చర్యపోతారు. స్వయాన రామ్ కోటారెడ్డి గారు నీకు ఎలక్షన్లో చేశారు. అదే రామ్ కోటారెడ్డి గారు కావల్లో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. ఆయన నీకు కొన్ని విషయాలు చెప్తే ఆయన్ని కేర్ చేయకుండా, ఆయన్ని నువ్వు లెక్క చేయకుండా నువ్వు ఆయన ఇంటికి పంపించింది వాస్తవం కాదా? నీకోసం తపన పడి చేశారు శశికుమార్ రెడ్డి, శశిధర్ రెడ్డి, రామకోటారెడ్డి నీకోసం పనిచేయలేదా? నువ్వేం చేసావు చెప్పు. వాళ్ళ రైస్ మిల్లుల్లో డబ్బులు వసూలు చేయలేదా?
ఇవన్నీ కూడా జనాలు లెక్కలు కడుతున్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇరవై నాలుగో తారీఖు నీకు రాజకీయంగా సమాధి కట్టబోతా ఉన్నారు. నీ పుట్టినరోజే నాలుగు జూన్ నాలుగు పుట్టినరోజు అని నాకు తెలిసింది. ఆ పుట్టినరోజే నీకు రాజకీయ సమాధి కట్టబోతున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ ఉంది. నన్ను నన్ను గెలికేవు అనేక సార్లు గెలికేవు, నువ్వు నిజాయితీగా మాట్లాడు. నాకేదో ప్యాకేజీలు అంట, పెద్ద పెద్ద ప్యాకేజీ. నీకు నిజంగా నేను పెద్ద మాటలు కూడా మాట్లాడకూడదు, ఎందుకంటే శాసనసభ్యులు కాబట్టి. ఎవరైనా సరే ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే, భరత్ అనేవాడు కానీ అవినీతి కానీ చేసి ఉంటే, భరత్ అనేవాడు కానీ ఎక్కడైనా సరే డబ్బులు తీసుకొని పనిచేసి ఉంటే, ఈవెన్ కృష్ణారెడ్డి గారి దగ్గరైనా సరే ఒక్క రూపాయి తీసుకున్నా, ఈరోజు స్టిల్ ఒక్క రూపాయి నేను తాకినా సరే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా తప్పుకుంటా. ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి, ఏదైతే ప్రచారానికి ఇచ్చినటువంటి డబ్బుల్లో కూడా నాకు ఒక్క రూపాయి సంబంధం లేదు. నేను వాస్తవం చెప్తా ఉన్నా, ఒక్క రూపాయి కావ్య కృష్ణారెడ్డి డబ్బులు నేను తీసుకోవాలి. అయినా సరే కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం నేను పనిచేస్తూ ఉన్నా. ఎందుకంటే నీ యొక్క అరాచకాన్ని కట్టడి చేసేదానికోసం, నీ యొక్క దుర్మార్గాన్ని కట్టడి చేసేదానికోసం ప్యాకేజీలు మేము తీసుకున్నామా? నీ ఇంటి ముందు నాలుగో తారీఖు తర్వాత ఉన్న స్థలంలో పార్కు కట్టబోతున్నారు మిత్రమా, సమయం లేదు. జూన్ నాలుగో తారీఖు వరకే నీకు సమయం. నువ్వు కౌంటింగ్ నుంచి బయటకు వచ్చే రోజు నీ పరిస్థితి చూడు. నీ ఎమ్మడబడి జనాలు పడిగెత్తకపోతే ఒక్కసారి ఆలోచన చేయి. ఎవరు తీసుకున్నారు? కొంతమంది, చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి ఆర్ఐ ఒక ఆయన యథేచ్ఛగా ఎలక్షన్ చేస్తున్నాడు. కలెక్టర్ గారు, మీ కళ్ళు కనిపించట్లేదు అధికారులకి. ఒక ఎలక్షన్ ఆఫీసర్గా వెంకట్రామరెడ్డి నాలుగో వార్డులో డబ్బులు పంచుతున్నాడు, ప్రచారం చేస్తున్నాడు. ఆ విధంగా చేసేటువంటి అధికారులు మీరు ఎందుకు కట్టడి చేయలేదు? ఎంతమంది అధికారులు మీ వాళ్ళు ఈరోజు చేస్తా ఉన్న ఆర్టీఓ కళ్ళు కనిపించట్లేదా? అదేమంటే ప్రతిపక్షాల మీద దాడులు, ప్రతిపక్షాల మీద అనేకమైనటువంటి అవాకు చవాకులు పేలుస్తారా? చూద్దాం, ఎక్కడ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సోదరులారా, కేశవ నాయుడు, నువ్వు యాడ్ లేఅవుట్లు వేసినావు, నీ బినామీలు ఎవరు, నువ్వేం చేస్తున్నావు? మురళీరెడ్డి, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన బియ్యం అన్ని అమ్మింది నువ్వు కాదా?
రేషన్ బియ్యం ఇచ్చింది నరేంద్ర మోడీ గారు అయితే ఆ బియ్యాన్ని నమ్మింది ఈతముక్క మురళి కాదా? నీ పక్కనున్న వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళో నీకు తెలియదా? దోపిడీదారులు కాదా? ఆ డబ్బుతోటి ఈరోజు ఓట్లు కొనాలని వస్తా ఉన్నారు సోదరులారా. నేను భయపడే ప్రసక్తే లేదు. నా మీద అనేక సార్లు హత్యా ప్రయత్నం చేయాలన్నా సరే చాలాసార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ప్లాన్ చేశాడు. నా మీద జరిగితే నువ్వు ఎక్కడుంటావో కూడా కనిపివు, అది గుర్తుపెట్టుకో. నాకు ఏ విషయం జరిగినా సరే నీ అంతు చూసే బాధ్యత భరత్ కుమార్ది, గుర్తుపెట్టుకో సోదరా. ఎమ్మెల్యే కబ్జాలు ప్యాకేజీలు మాయి కాదు, నీయే. ఎన్ని వందల కోట్లు సంపాదించావు, ఎన్ని మిషన్లు పెట్టి కౌంట్ చేశారు. సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి. నేను అందరికీ దండం పెట్టి అడుగుతున్న వ్యాపారస్తులు, కావలి వ్యాపారస్తులందరూ కూడా, వైశ్యాస్ అందరిని కూడా, కమ్యూనిటీ బలిజ కమ్యూనిటీ కూడా, యాదవ కమ్యూనిటీని నేను ఒక్కసారి చెప్తా ఉన్నా సోదరులారా. యాదవ సోదరులారా, ఒక ఇద్దరు ముగ్గురిని అడ్డం పెట్టుకొని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మన ఓట్లు కొల్లగొట్టాలని చూస్తా ఉన్నాడు. అతనికి వేస్తే మన యొక్క భూములుండవు. మనం అందరం కూడా గొర్రెలు పొలము నమ్ముకొని జీవించే వ్యక్తులు మనం. మనం ల్యాండ్ టైటిలింగ్ పేరుతో ఈరోజు మన భూములన్నీ కూడా కుదవబెట్టే పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆలోచన చేయాలి అందరూ కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు కూడా అతీతంగా ఈరోజు పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ పోయినా ప్రపంచంలో నేను ఆల్రెడీ వార్డు వార్డు తిరుగుతూ ఉన్నా, అనేక ప్ర అనేక ప్రాంతాల్లో తిరుగుతున్నా. ఎక్కడ పోయినా ఈ యొక్క ఎన్డీఏ అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థికే విపరీతమైనటువంటి ఆదరణ, విపరీతమైనటువంటి ప్రచారం. మేమేస్తాం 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 అంటున్నారు. ఇరవై వేలు పై నుంచి ఎక్కడ ఆగద్దో తెలియదు మెజార్టీ. సోదరులారా ఒక్కసారి కావలి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఒకవైపు విజయసాయి రెడ్డి ఒకసారి ఆలోచన చేస్తే ఏటు వైజాగ్ అంతా కొల్లగొట్టాడు. వైజాగ్ ప్రజలందరూ కూడా ఏడుస్తున్నారు. ఈ రోజు మళ్ళా ఈ యొక్క పార్లమెంట్ లో పోటీ చేసి మళ్ళా గెలిచి నెల్లూరు జిల్లాలో మీ భూములు ఏముండవు సోదరులారా, మీ ఆస్తులు ఉండవు, మీ కాడ పొలాలు కొన్నా మీకు డబ్బులు ఇవ్వరు. మీకు అందరికీ తెలుసు, రైతులు పాతూరు రైతులు కూడా గమనించాలి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సోదరులారా రకరకాల చిచ్చులు పెడతా ఉన్నారు. ముస్లిం సోదరులారా, క్రిస్టియన్ సోదరులారా, ఒక్కసారి అవకాశం వచ్చింది మనకు ఒక ఓటు రూపంలో. నరేంద్ర మోడీ గారు ఆన్ చేస్తారంటున్నారు. నరేంద్ర మోడీ గారు ముస్లిమ్స్కి ఎక్కడ ఆన్ చేశారో చెప్పండి చెప్పండి. ఏ సంక్షేమ పథకాలు రావట్లేదా? ఇచ్చేటువంటి హిందువులకు వచ్చేటువంటి అన్ని సంక్షేమ పథకాలు ముస్లిమ్స్కి ఎక్కడ ఆగినాయా? ఒక్కసారి చెప్పమని చెప్పండి. మిమ్మల్ని అందరిని కూడా మభ్య పెడుతున్నారు సోదరులారా. మనం అందరం ఒకటే. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దేశంలో ఉన్నాం, భారతదేశంలో ఉన్నాం, ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి ఆలోచన చేసి కావ్య కృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు. ఆయన ఎంపీ అయితే ఆయన ఎంపీ అయితే అనేకమైనటువంటి నిధులు మన కావలి ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే ఒకవైపు, ఎమ్మెల్యే ఎంపీ ఒకవైపు, డబల్ ఇంజిన్ సర్కారు మోడీ గారు ఒకవైపు, పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దేనికోసం అందరినీ కలిపి ఈరోజు ముందుకు పోతున్నారు ఒకసారి ఆలోచించండి. మనకేమన్నా IT ఉందా? మనకేమన్నా సరైనటువంటి ఉద్యోగాలు ఉన్నాయా? వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చి సిగ్గు లేకుండా వాళ్ళ చేత రాజీనామాలు చేయించి వాళ్ళ చేత పనులు చేస్తున్నా. నేను వాలంటీర్ని అడిగా, ఏమ్మా మీరు ఈరోజు ఐదు వేలు పనిచేస్తున్నారు, మీరు రాజీనామా చేశారు, రేపు ప్రభుత్వం మారితే ఎట్టాయా అని. అయ్యా మా మీద ప్రెషర్ పెడుతున్నారు, ఇన్ని రోజులు మేము డబ్బులు ఇచ్చాం కదా, మాకు డబ్బులు తీసుకున్నారు కదా, మాకు ఇప్పుడు పని చేయకపోతే మా ఇళ్లలో మేము బెదిరిస్తున్నారు, అందుకని వాలంటీర్లు మేము పనిచేస్తున్నాం అయ్యా, అంతకన్నా మాదేం లేదన్నారు. వాలంటీర్ సోదరులందరూ కూడా మీకు చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీకు పదివేలు అనౌన్స్ చేసింది. ఈ పదివేలు మీకు కావాలా? ఒకసారి ఆలోచన చేయండి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల పర్యటన పెట్టుకున్నాడు, ఎందుకో తెలుసా? ఓడిపోతున్నాడు, ఓడిపోతున్నాడు, కొన్ని ప్రాంతాల్లో ఏడిచి చెప్తున్నాడు, ఎలక్షన్ కూడా సరిగా జరగదేమో అని ఆలోచన చేస్తా ఉన్నాడు. అందువల్ల నేను మీకు చేతులెత్తి మీకు చేతులెత్తి మళ్ళా కూడా చెప్తా ఉన్నా సోదరులారా, కావలి ప్రాంతంలో వైశ్యసుకి వైశ్య వైశ్య కమ్యూనిటీకి, అదేవిధంగా బలిజ కమ్యూనిటీకి, యాదవ కమ్యూనిటీకి, సాకలి మంగలి, అదేవిధంగా ముస్లిం సోదరులకి, క్రిస్టియన్స్కి అందరూ కూడా నేను మీ అందరూ కూడా కాళ్ళు మొక్కుతూ ఉన్నా, కాళ్ళు మొక్కుతూ ఉన్నా, మీ అందరు కాళ్ళు పట్టుకుంటా. ఒక్కసారి మీరు రేపు పోలింగ్ బూత్లో ఒక్కసారి ఆలోచన చేసి పదమూడో తారీఖు పోలింగ్ బూత్లో ఒక గుద్దు గుద్దితే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ యొక్క ప్రతాప్ రెడ్డి కావచ్చు, ఈ చోట నాయకులు కావచ్చు, కావలి ప్రాంతంలో కావలి ప్రాంతంలో రౌడీయిజం ఆగిపోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మీ కన్నీటితో మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నా. ఒక్కసారి సమయం వచ్చింది, డబ్బులు తీసుకోండి. ఎందుకంటే మన డబ్బే, మన గ్రావిలే, మన మట్టే, మన బ్రాంది, మన యొక్క అన్నీ సంపాదించున్నారు. ఎన్ని వేలైనా ఇస్తారు, ఎన్ని కోట్లైనా ఇస్తారు. ఒక్కసారి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోండి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్కసారి మనం అందరం కూడా గుర్తుపెట్టుకుంటే ఒక్కసారి మంచం మీద పడుకుని ఆలోచించండి అతను చేసిన విషయాలన్నీ. అతను కానీ మంచి చేస్తే ఓటేయండి, అతను దుర్మార్గం చేస్తే ఓడించండి అని చెప్పి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.